క్యాస్టర్ ఆయిల్ లేదా ఆముదం నూనె జుట్టు పొడవుగా పెరుగుటకు మరియు మందంగా పెరగటానికి సహాయపడుతుంది. అంతేకాకుండా జన్యుపరలోపం వలన అనారోగ్యకర పరిణామాలు పాటించే వారిలో ఒత్తిడి, మానసిక కారణాల మరియు జీవనశైలిలో లోపాల వలన కలిగే బట్టతలను తగ్గించుటకు చికిత్సగా కూడా వాడతారు. క్యాస్టర్ ఆయిల్ను ఆహార తయారీలో వాడటం వలన జుట్టు రావడం తగ్గి వత్తగా మారుతుంది. క్యాస్టర్ ఆయిల్ వలన కలిగే ప్రయోజనాలు: జుట్టు పెరుగుదల ప్రోత్సహిస్తుంది, వెంట్రుకలు పలుచగా మారటాన్ని నివారిస్తుంది, జుట్టు ప్రమాదానికి గురవటాన్ని తగ్గిస్తుంది, పొడి జుట్టుకు కావలసిన పోషకాలను అందించి మరియు ప్రకాశవంతంగా కనపడేలా చేస్తుంది, ప్రకాశవంతంగా మార్చి జుట్టు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది, జుట్టు మొదళ్ళ నుంచి చివరి వరకు తేమను అందించి పరిస్థితిని మెరుగుపరుస్తుంది, తలపై చర్మం పొడిగా మారటాన్ని నివారిస్తుంది, జుట్టు యొక్క పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా క్యాస్టర్ ఆయిల్ను అప్లై చేయటం వలన ప్రమాదాలను మరియు జుట్టు చివరలా తెగటాన్ని నివారిస్తుంది, జుట్టుకు గమనించదగిన బలాన్ని కూడా చేకూరుస్తుంది. జుట్టు రాలటం తగ్గించి వెంట్రుకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో క్యాస్టర్ ఆయిల్ను వాడే విధానాల గురించి మీకోసం. వెంట్రుకల ఆరోగ్యానికి కాస్టర్ ఆయిల్ను ఎలా వాడాలి? చేతివేల కొనల సహాయంతో మంచి నాణ్యత గల కాస్టర్ ఆయిల్ను వెంట్రుకల మొదళ్ళ నుంచి చివరి వరకు అప్లై చేయండి. అప్లై చేసిన క్యాస్టర్ ఆయిల్ తలపై చర్మానికి పూర్తిగా విస్తరించేలా చూడండి. క్యాస్టర్ ఆయిల్ను వెంట్రుకలకు కావలసిన స్థాయిలో మాత్రమే వాడండి, ఎందుకంటే ఎక్కువగా వాడడం వల్ల జుట్టు నుండి తొలగించడం కూడా కష్టమే. కాస్టర్ ఆయిల్ వెంట్రుకలకు అప్లై చేసిన తర్వాత ప్లాస్టిక్ క్యాప్తో కప్పండి లేదా టవల్తో చుట్టి ఉంచండి. ఇలా ఆయిల్ 15 నుంచి 20 నిమిషాల పాటు ఉంచండి లేదా పూర్తి రాత్రి వరకు అలానే ఉంచండి. తర్వాత మంచి షాంపూతో జుట్టును కడిగి వేయండి. ఇలా 8 వారాల పాటు వారానికి ఒకసారి చేసే ఫలితాలను గమనించండి. కేవలం క్యాస్టర్ ఆయిల్ మాత్రమే కాకుండా దీనిని ఇతర నూనెలు అనగా ఆలివ్ ఆయిల్, గ్రేప్ సీడ్ లేదా కొబ్బరి నూనెల్లో కలిపి కూడా వాడవచ్చు. ఇతర ఆయిళ్లతో జోడించి వాడడం వల్ల మంచి ఫలితాలను పొందడమే కాకుండా క్యాస్టర్ ఆయిల్ యొక్క మందపాటి అనుగుణత్యను తేలిగ్గా చేస్తాయి. క్యాస్టర్ ఆయిల్ను క్రమంగా వాడటమే కాకుండా జుట్టు ఆరోగ్యానికి కావలసిన ఆరోగ్యకర ఆహారాలను మరియు పోషక అధిక మొత్తంలో ఉన్న ఆహారాలను తినడం తప్పనిసరి. వైద్యుడిని కలిసి జుట్టు పెరుగుదలకు కావలసిన విటమిన్ను కలిగి ఉన్న ఉపభాగాలను కూడా వాడండి. సరైన సమయం పాటు విశ్రాంతి, రోజు వ్యాయామాలు మరియు ఒత్తిడి అధిగమించే ధ్యానం వంటి వాటిని అనుసరించడం వలన జుట్టు పొడవుగా, మందంగా మరియు బలంగా ఉంటుంది. మీ జుట్టు పలుచగా మారినట్టు అనిపిస్తే అద్దంలో చెక్ చేసుకోండి. ఇన్ని రకాలుగా జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే క్యాస్టర్ ఆయిల్ను వాడి మంచి అందమైన శిరోజాలను పొందండి.